మెల్లిగా ఇదే పంపించే. బాగా ఎక్కడ ఉన్నాడు అతను?
పక్కన కట్ చేయి, తీసింది అనగా సామాన్లే. మరి కెమెరామెన్ అనుకుంటారేమో. సామాన్ అయితే అన్నిటికీ వాడుతున్నాను కదా, వేరే విషయం.
అటు పక్క పెట్టుకోవాలి, చెట్టు అవతల పక్క ఉంది.
అడ్డు పక్క ఉంది, వీళ్ళు హైట్లో కూర్చున్నారు కదా, కనపడదని ఇటు సెట్ చేశాను.
అన్న ఒకసారి ఏంటి పెద్ద వేసుకొచ్చాడు?
ఆపండి, భజంత్రీలు ఆపండి.
Live అసలు వాళ్ళు వస్తాను స్వామి.
నేను వెళ్తా ఇప్పుడే మొదలెట్టింది నువ్వు.
అందరూ అక్షతలు వాసన చూసి వెనక్కేసుకోండి.
సాయి మా పెద్ద వేసుకొచ్చాడు చేస్తానులే.
ఉత్తిష్టంత భూత పిశాచాహయతే భూమి భారత.
నాకైతే ఇంక ఇది ఎందుకు డబ్బా పక్కన పడేస్తాను దీన్ని.
అందరూ ముక్కు పట్టుకొని ప్రాణాయామం చేయండి.
వాళ్ళ వరకేనా? వాళ్ళు తీసుకురా.
ఓం భూ ఓం భవః భోగో స్వాహ ఓం ఓం జనః ఓం తపః భోగో సత్యో
పక్కన మంత్రాలు కానీ మాట్లాడు.
ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూః ఓం భవః భోగో స్వాహ ఓం మహః ఓం జనః ఓం తపః భోగో సత్యో ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూః ఓం భవః భోగో స్వాహ ఓం మహః ఓం జనః ఓం తపః భోగో సత్యో ధియో యో నః ప్రచోదయాత్. తీసేసి ఎడం చేతిలో కుడి చేయి బోర్లించి కుడి కాలు మీద ఉంచుకోండి.
ఏయ్
ఎడం చేతిలో కుడి చేయిని బోర్లించండి.
సాంబా మెడికల్
ఎడం చేతిలో కుడి చేయి బోర్లించి కుడి తొడ మీద ఉంచుకోండి. Right right side. Shri భగవదరత్నయా భగవత్ కైంకర్యార్థం శుభే శోభనే
ఆయన పంపించేయండి, ఆయన పంపించేసేయండి అన్న.
పిల్లలు ఎవరొద్దు,
ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞయా
అంటే ఫోటో తీసుకుని వెళ్ళిపోతాడు, ఎందుకు ఫీల్ అవుతారు? ఉండు వదిలే,
మొహమాటం లేదు.
ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః
కొన్ని కొన్ని వదిలే.
ఇక్కడ చూడు,
ద్వితీయ పరార్ధే
అదే చెప్తుంది, ఇప్పుడు లేనిపోయిన
మొహమాటం లేదు.
శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే
వద్దు, వస్తారు ఒక ఐదు నిమిషాలు తీసుకుని వెళ్ళిపోతారు అందరితో లైట్.
ఒక రెండు నిమిషాలు తాగడానికా తాగడానికా?
భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీ వెంకటాచలాదుత్తర ప్రదేశే కృష్ణా గోదావర్యోః మధ్యదేశే భగవదాలయే యాగశాలాయాం అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతౌ మాఘమాసే కృష్ణపక్షే నవమ్యాం స్థిరవాసరే జ్యేష్ఠా నక్షత్రే హర్షయోగే గణజికరణే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ.
అస్య దేవదేవస్య భగవతో నారాయణస్య శ్రీమద్ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య శ్రీ హనుమత్ సీతా లక్ష్మణ సమేత రామచంద్ర స్వామినః పరిపూర్ణ కృపాకటాక్ష ఫలప్రాప్త్యర్థం అస్య యజమానస్య.
అర్థం కాదు.
అందరూ కూడా మీ మీ గోత్రాన్ని ఒకసారి మనసులో స్మరణ చేసుకోండి. మీ పేర్లు కూడా చెప్పుకోండి.
సరే సరే అండి, సరే సరే అండి.
చెప్పండి. మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి
స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి
బుక్స్
వృత్త్యర్థం మమ ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ పురుషార్థ ఫల ప్రాప్త్యర్థం మమ వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవసాయ స్థానేషు అఖండ ఐశ్వర్య ప్రాప్త్యర్థం మమ గృహే స్థిరలక్ష్మి నివాస యోగ్యత సిద్ధ్యర్థం రాజముఖే రాజద్వారే శ్రీ హనుమతు సీతా
వృద్ధ్యర్థం మమ ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ పురుషార్థ ఫల ప్రాప్త్యర్థం మమ వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవసాయ స్థానేషు అఖండ ఐశ్వర్య ప్రాప్త్యర్థం మమ గృహే స్థిరలక్ష్మి నివాస యోగ్యత సిద్ధ్యర్థం రాజముఖే రాజం శ్రీ హనుమత్ సీత
ఆగిపోతుంది.
లక్ష్మణ
లక్ష్మణ
రన్నింగ్ అవుతుంది కదా.
సమేత
సమేత
వస్తేనే పని చేస్తాను.
కోదండరామ స్వామినః ఆలయ జీర్ణ ఉద్ధరణ పూర్వక
కోదండరామ స్వామినః ఆలయ జీర్ణ ఉద్ధరణ పూర్వక
తెలుగు క్రియేట్ చేస్తాం
అభినవ శిలా
అభినవ శిలా
వరకు వాడుకోవచ్చు.
నూతన ధ్వజ విమాన
నూతన ధ్వజ
లింక్ వచ్చిందా
శిఖర
విమాన శిఖర
శంకర్?
ప్రతిష్ఠ
సాంబాబు ఒకసారి లింక్ షేర్ చేయాలి.
ప్రతిష్ఠ
దేవయజన
సాంబార్ లింక్ షేర్ చేయి.
దేవయజన
కర్మణి
స్టేటస్లో పెడితే
కర్మణి
ద్వితీయ
చూసుకుంటారు అందరూ.
ద్వితీయ దివసే ప్రాతః కాలే అద్య విశ్వక్సేన ఆరాధనాది సర్వకర్మసు వయం
దివసే ప్రాతః కాలే అద్య విశ్వక్సేన ఆరాధనాది సర్వకర్మసు వయం ఆచార్య
ప్రైవేట్లో పెడితే ఎవరు చూస్తారయ్యా?
మరి చూడు స్వామి, సెట్టింగ్స్ ఏమి
ఆచార్య ముఖేన
ముఖేన కారయిష్యామః.
ప్రైవేట్ ఏంటి?
కారయిష్యామః.
సర్వం శ్రీ రామచంద్ర స్వామినః దివ్య చరణారవింద.
సర్వం శ్రీ రామచంద్ర స్వామినః దివ్య చరణ.